హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ మే నెల జీతాలు, పెన్షన్ బిల్లులలో వచ్చిన కొత్త మార్పులు ఇవే అండి. ఇలా చేయకపోతే జీతం నిలిపివేయబడుతుంది. మరి ఏంటని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి నెల జీతాల బిల్లుల తయారీ ప్రక్రియలో భాగంగా ఈ నెల కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు అదనపు ప్రక్రియలను పాటించాల్సి ఉంటుంది. Regular payroll will be enabled between the dates 17th to 25th in the month అని అయితే రావడం జరిగింది. సో రెగ్యులర్ శాలరీ బిల్లులు చేసుకోవడానికి ఈ నెలలో 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు సైట్లో అందుబాటులో ఉంటుందని గమనించగలరు డీడీఓలకి. ఈ నేపథ్యంలో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లు మరియు ఉద్యోగులు క్రింది అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అవేంటంటే, మొదటిది సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అప్లోడ్ తప్పనిసరి. ఈ నెల జీతాల బిల్లుల తయారీలో ఇది ఒక కీలకమైన మార్పు. ప్రతి ఉద్యోగికి సంబంధించిన వారి సర్వీస్ వివరాలను ధృవీకరించినట్లుగా ఒక సర్టిఫికేట్ను డీడీఓలు తప్పనిసరిగా సంబంధిత పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ధృవీకరణ సారాంశం: To the effect that annual verification of service with local records in respect of all the incumbents has been completed for the year ending 31st March as pay in drawn in full for the month of May 2025, paid in June 2025 as per the article number T325 of AP Financial Code Volume number 1 లేదా సంబంధిత రాష్ట్ర ఫైనాన్షియల్ కోడ్ ప్రకారంగా. దీని అర్థము మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి గాను సంబంధిత ఉద్యోగులందరికీ సర్వీసు వివరాలు స్థానిక రికార్డులతో సరిపోల్చి ధృవీకరించబడ్డాయని మరియు మే 2025 నెలకు పూర్తి జీతం డ్రా చేయబడుతుందని డీడీఓకు ధృవీకరించాలి. డీడీఓ బాధ్యత: ప్రతి ఉద్యోగికి సంబంధించిన సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను డీడీఓలు తమ డిజిటల్ సంతకంతో ధృవీకరించి పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఉద్యోగుల సర్వీస్ రికార్డుల ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి మరియు ఆర్థిక నియమావళికి అనుగుణంగా జీతాల చెల్లింపులు జరపడానికి దోహదపడుతుంది. హౌస్హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేయడం తప్పనిసరి. ఇది మరో ముఖ్యమైన ఆవశ్యకత. డీడీఓ పరిధిలోని ప్రతి ఉద్యోగికి సంబంధించి హౌస్హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తి అయితేనే మే నెల జీతాల బిల్లులు పోర్టల్లో జనరేట్ చేయడానికి వీలవుతుంది. డీడీఓ పరిధిలోని అందరూ ఉద్యోగులు హౌస్హోల్డ్ మ్యాపింగ్ విజయవంతంగా పూర్తయితేనే మే నెల జీతాల బిల్లులను ప్రాసెస్ చేయడానికి సిస్టమ్ అనుమతిస్తుంది. లేకపోతే జీతాల బిల్లు ఓపెన్ కాదు లేదా సబ్మిట్ చేయడానికి వీలు కాదు.
వ్యక్తిగత ఉద్యోగిపై ప్రభావం. మే 2025 జీతాలకు మీరు ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంకా పూర్తి కాలేదో వారు తక్షణమే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సిందిగా అయితే సూచించడం జరిగింది. గడువులోగా పూర్తి చేయకపోతే, ఒకవేళ నిర్దిష్ట గడువులోగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేయని ఉద్యోగులు సిస్టమ్ ఆ నెల జీతాల బిల్లుల నుంచి మినహాయించే అవకాశం ఉంది. అంటే మ్యాపింగ్ పూర్తి చేసిన వారికి మాత్రమే జీతాల బిల్లు జనరేట్ చేయబడుతుంది. మిగతా వారికి ఆ నెల జీతం నిలిపివేయబడవచ్చు మేబీ. ఉద్యోగులు తమ స్టేటస్ తెలుసుకోవడం తప్పనిసరి. ఉద్యోగులు తమ యొక్క house hold mapping data update చేయబడిందా లేదా అనే సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం అందించిన నిర్దిష్ట లింక్ లేదా పోర్టల్ ద్వారా తనిఖీ చేసుకోవచ్చు. డీడీఓలు మరియు ఉద్యోగులు తీసుకోవాల్సిన చర్యలు. డీడీఓలు తమ పరిధిలోని ప్రతి ఉద్యోగికి సంబంధించిన సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను సిద్ధం చేసుకుని నిర్దేశిత ఫార్మేట్లో అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఉద్యోగులందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేశారో లేదో తనిఖీ చేసుకోవాలి. పెండింగ్లో ఉన్న వారిని తక్షణమే పూర్తి చేయమని ఆదేశించాలి. సైట్ ఓపెన్ అయిన వెంటనే రెండు ప్రక్రియలను పూర్తి చేసి సకాలంలో జీతాల బిల్లులను సబ్మిట్ చేయడానికి ప్రణాళిక చేసుకోవాలి. ఉద్యోగులు తమ సర్వీస్ రికార్డులు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ఏమైనా వ్యత్యాసాలు ఉంటే తమ డీడీఓ దృష్టికి తీసుకురావాలి. తమ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తయిందో లేదో తనిఖీ చేసుకోవాలి. పెండింగ్లో ఉంటే వెంటనే పూర్తి చేయాలి. అవసరమైతే తమ డీడీఓ లేదా సంబంధిత కార్యాలయ సిబ్బంది సహాయం తీసుకోవాలి. ప్రభుత్వం అందించిన లింకుల ద్వారా తమ డేట్ ఆఫ్ బర్త్ డేట్ స్టేటస్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. డే టు డేట్ అప్డేట్ను. ఈ నెల జీతాల బిల్లుల తయారీ ప్రక్రియలో ఈ నూతన మార్పులు కొంత అదనపు శ్రమను కలిగించినప్పటికీ ఇవి వ్యవస్థలో పారదర్శకతను, ఖచ్చితత్వాన్ని పెంచడానికి మరియు ప్రభుత్వ నిబంధనల సక్రమ అమలుకు దోహదపడతాయి. కావున డీడీఓలు మరియు ఉద్యోగులందరూ ఈ మార్పులను గమనించి తదనుగుణంగా వ్యవహరించి జీతాల ప్రక్రియ సజావుగా సాగడానికి సహకరించాల్సిందిగా కోరడమైనది. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే సంబంధిత ట్రెజరీ లేదా పే అండ్ అకౌంట్స్ అధికారులను సంప్రదించగలరు.